Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే మా marriage anniversary మార్నింగ్ అండి. మార్నింగ్ లేచాను, చరిష్మాకి లంచ్ బాక్స్ పెట్టేసాను, తను వెళ్ళిపోయిందనమాట. తను వెళ్ళిపోయిన తరువాత నా పని అనమాట. ఎప్పుడు ఉండేదండి మనకి యానివర్సరీ బర్త్డేకి ఏం రెస్ట్లు అయితే ఏమి ఉండవు కదా, జరగాల్సినవి అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. ఇంకా నా పని అయితే స్టార్ట్ అయ్యిందనమాట. మా marriage anniversary May twenty అండి. ఆ రోజు గురువారం అనమాట. పూజ చేసుకోవాలి కదా అన్న టైప్లో అనమాట. ఇంకా మార్నింగే అన్నీ ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. వంట అంతా అయిపోయింది కదా అని చెప్పేసి ఎలాగానో ఇంకా అని చెప్పేసి ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే చేసేసాను, లంచ్ బాక్స్ పెట్టేశాను. చరిష్మా అయితే వెళ్ళిపోయింది. చిన్న పాప అప్పుడైతే పడుకుందండి. మార్నింగ్ ఫైవ్కే లేస్తుంది, కాసేపు ఆడుకుంటుంది. తర్వాత ఫీడింగ్ ఇచ్చాకైతే నైన్ ఆ టైంకి అయితే పడుకుంటుంది అనమాట. చరిష్మా వెళ్ళిపోయిన తరువాత అండి ఈ పని. ఇంకా తను కొద్దిసేపే పడుకుంటుంది అనమాట చిన్న పాప. తను పడుకునే టైంలో నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే అవ్వదు కదా. ఇంకా తను చూసుకొని పని చేసుకోవడం కష్టమవుతుంది. ఇలా అయితే ప్రశాంతంగా చేసుకుంటాను అనమాట. మొత్తానికైతే కిచెన్ క్లీన్ చేసేసానండి. ఇవి నిన్న వాష్ చేసినవండి అన్నీ, అవి పేర్చాలి, పేర్చలేదనమాట. సింక్ కూడా క్లీన్ చేసేసాను, మొత్తం అంతా నీట్గా ఉందనమాట. కిచెన్ నీట్గా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి చేసేసాను. ఇంకైతే సింక్ కూడా వాష్ చేస్తున్నానండి. టూ డేస్కి ఒకసారి అనమాట సింక్ వాష్ చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు ఇంకా కొంచెం బాగాలేదనిపించింది, ఇంకైతే ఇంకా తోముతూ ఉన్నాను అనమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తి గిన్నెలు తోమి ఇవన్నీ చేసేసరికి అయితే టైం అయితే పడుతుంది కదా. ఇంకా దీపం అయితే పెట్టుకోవాలి. ఆ రోజైతే ఆ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే జరుగుతూ ఉందనమాట. మార్నింగే యాక్చువల్గా లేచి వెళ్ళాలండి. ఆ ముందు రోజు మా హస్బెండ్ నైట్ వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. పడుకోవడం కూడా లేట్ అయిపోయింది, అందువల్ల మార్నింగ్ లేవలేకపోయాను. ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే లెగిచాను అనమాట. ఇంకా సింక్ క్లీన్ చేసేయడం అయిపోయింది. ఇంకా బయట అయితే డస్ట్బిన్స్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చెత్త వ్యాన్ వచ్చింది, అందులో చెత్త వేసేసాను. అలాగా బకెట్స్ అవి అయితే క్లీన్ చేస్తున్నానండి. బకెట్స్ క్లీన్ చేసేసిన తర్వాత బయట కూడా చక్కగా వాటర్ వేసి అయితే కడిగేసాను అనమాట. ఆ రోజు గురువారం కదా, ఇంకా యానివర్సరీ కాబట్టి ఇంక సెలబ్రేషన్ చేసుకుందాం అన్న టైపులో అనమాట. ఇంకా అన్నీ త్వర త్వరగా చేసేద్దాం, గుడికి వెళ్దాం అనే మైండ్లోనే ఉన్నానన్నమాట. ఇంకా అయితే ఏం జరిగింది ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏమనుకున్నామో అసలు ఏం జరిగింది అన్నది అయితే చెప్తానమాట. ఇంకా చక్కగా నీట్గా అయితే కడిగేశానమాట. ఎప్పుడు పనులు ఉండేవేనండి, ఎంత చేస్తున్నా కూడా ఉంటూనే ఉంటాయన్నమాట. ఏదో యానివర్సరీ కదా అని వదిలేద్దామంటే అవ్వదనమాట. ఇంకా డైలీ ఎప్పుడు నైట్ డ్రెస్సులు చుడిదార్స్ అలాంటివి వేస్తాను కదా, ఓకే ఈరోజు యానివర్సరీ కదా అలా అని చెప్పేసి ఇంకా శారీ కట్టుకుందామని చెప్పేసి ఇది ఒక ఒక కింద టీయర్ అనుకుంటా వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలా అని చెప్పేసి కట్టుకున్నాను అనమాట. ఇది ఈవినింగ్ టైం అండి, కుక్ చేస్తున్నాను. ఇంక మధ్యలో లంచ్ టైం ఇవన్నీ అయితే తీయలేదు, పాపతో నాకు అవ్వలేదనమాట. కొంచెం పాపకి హెల్త్ ఇష్యూ అండి, కొంచెం తనకు హెల్త్ ఏదో నలతగా ఉండడం వల్ల మార్నింగ్ నుంచి ఏడుస్తూనే ఉందనమాట.
ఇంకా నేను దీపం పెట్టేశాను. అవైతే వీడియో అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇదైతే ఈవినింగు ఈవినింగ్ అనమాట. ఎందుకు కుక్ చేస్తున్నా అంటే నైట్ కోసం అండి. యాక్చువల్లీ రైస్ అయితే పెడుతున్నాను, చికెన్ అయితే వండుతున్నానండి. సమ్ముకి అయితే చికెన్ ఇష్టం అనమాట. ఈరోజు యానివర్సరీ సందర్భంగా ఏమైనా తనకి ఇవ్వాలన్న టైప్లో అనమాట. చికెన్ అయితే వండుతున్నాను, తీసుకెళ్ళిద్దామని చెప్పేసి. ఈవినింగ్ పాయసం కూడా వండానమాట. పాప ఏడుస్తుంది, తనకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నమాట. తన వల్ల ఇంకా ఓకే, పిల్లలు హెల్తీగా ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటే మన సెలబ్రేషన్ అనేది హ్యాపీగా జరుగుతుంది అనమాట. తను ఎప్పుడు ఏడవదండి చిన్న పాప.
సో ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అనమాట అయిపోయింది. ఇక్కడైతే రైస్ పెట్టాను ఈ కుక్కర్లో. కిచెన్ అయితే క్లీనింగ్ క్లీన్గానే ఉందండి. మార్నింగే క్లీన్ చేశాను అనమాట. అసలు ఏమైందంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ యాక్చువల్లీ యాక్చువల్లీ ఈ కుక్కర్లో రైస్ పెట్టానండి. బెల్ట్ ఎందుకో పట్టలేదనమాట కుక్కరు. రైస్ పెట్టాను, పాప ఏడుస్తుంటే వెళ్ళాను అనమాట పడుకుని పెట్టడానికి. వచ్చేసరికి విజిల్ ఏంటి రావట్లేదని వచ్చేసరికి మాడిపోయింది ఫ్రెండ్స్, ఇలా అయిందనమాట. అందుకే నేను మళ్ళీ రైస్ పెట్టాను. పై పైది తీసాను అనమాట. ఇంత రైస్ వేస్ట్ అవ్వడం అస్సలు ఇష్టం లేదండి, చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాను, తప్పదు. ఇది కూడా ఇంకప్పటికి పై పైది తీసాను, బట్ స్మెల్ వస్తుందండి, మాడిపోయిన స్మెల్. ప్రస్తుతానికైతే కిచెన్లో ఇలా ఉంది, నీట్గానే ఉంది. వంట అయితే అయిపోయిందండి. చికెన్ రైస్ రసం అయితే మార్నింగ్.
ఇవి ఆఫ్టర్నూనే మా హస్బెండ్ తీసుకొచ్చారండి. సీజనల్ ప్రతి ఫ్రూట్ కూడా తినాలి కదా, అలా అని చెప్పేసి తీసుకొచ్చారు.
సో ఫ్రెండ్స్, పాయసం అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ చేయాల్సిందే అన్నీ ఇప్పుడు ఈవినింగ్ అయిపోతున్నాయండి. పాయసం సేమియా పాయసం అనమాట. ఈవినింగ్ చేస్తున్నాను. మార్నింగ్ గుడికి వెళ్ళలేదండి ఈరోజు, ఎందుకు పాప ఎక్కువ ఏడుస్తుండే అయిపోయినట్టు.
పాప అస్సలు ఎప్పుడు కూడా ఏడవదండి. మీరు వీడియోలు చూస్తూనే ఉన్నారు కదా, ఏ రోజు కూడా ఏడవలేదు. కానీ ఈ రోజు మాత్రం మార్నింగ్ నుంచి కొద్దిగా ఏడుస్తుంది ఆపుతుంది, కొద్దిగా ఏడుస్తుంది ఆపుతుందండి. పాలు తాగడం లేదు, సిర్లెక్ తినడం లేదు, పడుకోవడం లేదు, అట్లానే అనమాట. ఎత్తుకుంటే ఉంటుంది, ఎత్తుకున్నా కూడా ఏడుస్తుంది అనమాట. తనకి సమ్ ప్రాబ్లం అండి, చెప్పలేదు కదా, పొట్ట నొప్పో లేకపోతే చెవు నొప్పో ఏంటో ప్రాబ్లం అవుతుంది అలా అని చెప్పేసి ఇంకా ఎప్పుడు లేదు కదా, సరే వెళ్దామా ఒకసారి చెకప్ చేసుకుందామా. ఊరు నుంచి వచ్చాక పాపకి నార్మల్ చెకప్ చేయలేదండి. అంటే చేపిద్దామని ఒక రోజు వస్తే ఆ రోజు డాక్టర్ లేకపోతుండే. తర్వాత పాప నార్మల్గా ఉంది కదా అని చెప్పేసి అనమాట ఇంకా చెకప్ చేయలేదు. ఈరోజు కొంచెం హెల్త్ ఇష్యూ అవడం వల్ల తీసుకొచ్చామండి. ఏంటయింది ఏంటని తెలుస్తుంది కదా, పాప అలా ఏడుస్తుంటే నాకు అస్సలు ఉండలేకపోయానండి.
ఫ్రెండ్స్, ఇంటి దగ్గర అంత ఘనం ఏడ్చింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తిప్పితే చూడండి ఫ్రెండ్స్ సెల్స్ వస్తుంది. ఇప్పుడు ఆడుకుంటుంది, డాక్టర్ వచ్చినప్పుడు మరీ ఆడుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సెల్ ఎటు తిప్పుతాడు వస్తుంది. ఇప్పుడు ఆడట్లేదు, ఇప్పుడు ఇప్పుడు ఏడుపు రావట్లేదు. ఏం చిట్టి, హాస్పిటల్కి వచ్చినాం కదా, ఏడుపు రావట్లేదు కదా.
గుడికి వెళ్దామని రెడీ అయ్యామనమాట. జస్ట్ అలాగ ఒకసారి నార్మల్ చెకప్ చేసేసి గుడికి వెళ్తామన్నమాట. ఏంటి ఇంత హంగామాగా రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చామని అనుకోవచ్చు మీరు, బట్ గుడికి వెళ్ళలేదండి మార్నింగ్ నుంచి. వెళ్ళాలి. చిట్టి
ఇయర్కి ఒకసారి వస్తుంది marriage anniversary, but చేసుకోవాలండి, ఘనంగా చేసుకోవాలని ఎవరికి ఉండదు. బట్ ఈ విధంగా పాపకి హెల్త్ బాగాలేకపోవడంగా నేను చేసుకోలేకపోయాను. పాప హెల్త్ కన్నా ఏది ముఖ్యం కదా, తను బాగుండాలండి ఫస్ట్. ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సెలబ్రేషన్ చేసుకుంటాం అన్న టైప్లో అనమాట. ఆ విధంగా పాపకు ఒకసారి హెల్త్ చూపించుకొని అలాగ దేవుడికైతే నమస్కారం అయితే పెట్టుకొని అయితే రావాలి కదా యానివర్సరీ సందర్భంగా. అలా అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి అటైతే గుడికి వెళ్ళామండి. నమస్కారం పెట్టుకొని అయితే వచ్చేసామన్నమాట. పాప హ్యాపీగా నవ్వుతూ ఉంటే నాకు హ్యాపీ అండి. తను కొంచెం ఏడ్చినా కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, మరేం చేస్తాం, అలా అయిందనమాట. ఒక డాగ్నే పెంచడం కష్టం అంటే వీళ్ళు చూడండి ఏకంగా మూడు పెంచుతున్నారండి. ఆ మూడు కూడా క్యూట్గా ఉన్నాయి, బట్ అయితే వాటిని చూసుకోవడం చాలా కష్టం కదా. కొందరికి అవంటే పిచ్చి అనమాట, అందుకే వాటిని అయితే అలా కేర్గా చూసుకుంటూ ఉంటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అనమాట. ఇంకైతే మేము ఫైనలీ అయితే పాపను పట్టుకొని అయితే ఇంకా గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇది చాముండేశ్వరి అమ్మవారే, ఇంకొక చిన్నదనమాట. అలాగే చూపించుకొని దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం కూడా చక్కగా అయ్యిందనమాట. చక్కగా నామ గ్రో గోత్రాలు చెప్తే చక్కగా దర్శనం అయితే చేసుకున్నాము. అసలు పాప అయితే ఏడవకుండా ఉండుంటే మేము అనుకున్నామండి కొన్ని సెలబ్రేషన్ చేసుకుందాము అనేసి.
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వీడియో ఇదనమాట. అసలు ఏంటి సెలబ్రేషన్ అనేది చూసారు కదా, సెలబ్రేషన్ అయితే ఏమీ జరుపుకోలేదండి. పాప కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అనమాట ఇంకైతే వేయలేదండి. ఈ సెలబ్రేషన్ అనేది ఇంకొక రోజు ఉంటుందన్నమాట. ఆ సెలబ్రేషన్ అనేది ఏ విధంగా ఎలా జరుపుకుంటాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియోని అయితే ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా చూసి నాకైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే గుడికి వెళ్ళాము. అదేనండి, కొంచెం చిన్న పాపకి హెల్త్ బాగోకపోవడం వల్ల అనమాట ఈ రోజు అంతగా ఏమీ సెలబ్రేషన్ చేసుకోలేదండి. ఈ సెలబ్రేషన్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే పాపకైతే నార్మల్ అయ్యిందనమాట. నార్మల్ అవడంతో తను చక్కగా హ్యాపీగా ఆడుకుంటుందండి. ఇప్పుడైతే నేనైతే హ్యాపీ అనమాట. నేను కూడా రిలీఫ్ అయ్యాను. వాళ్ళిద్దరు ఎంత చక్కగా ఆడుకుంటున్నారండి. ఇదిగోండి, ఇక్కడైతే వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారనమాట. ప్రస్తుతానికైతే ఇలాగ ఆడుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఇది వీడియో.
ఇదైతే పాపకిచ్చిన సిరప్స్ అండి. నెక్స్ట్ ఇవి కూడా నోట్లో సిరప్స్ లాగా వేయాలన్నమాట. రోజుకి టూ బాటిల్స్ అనమాట. మార్నింగ్ ఒక బాటిల్, ఈవినింగ్ ఒక బాటిల్ అలా తాగి పెట్టాలండి. పొట్టలో అనమాట గ్యాస్ ఫామ్ అయిపోయిందంటండి. నెక్స్ట్ పళ్ళు వస్తున్నాయి చిన్న పాపకి కింద, వాటి వల్ల అన్ని నోట్లో పెట్టేస్తుందండి. ఇన్ఫెక్షన్ అయింది చూడండి, ఏడుస్తుంది, ఆడుకుంటుంది ఆడుకుంటుందండి. ఒక్కొక్కసారి అయితే కొద్దిగా ఎక్కువగా ఏడుస్తుంది అనమాట.
సో ఫ్రెండ్స్, పాపకైతే ఇప్పుడు నార్మల్ అయ్యిందనమాట. ట్యా మొత్తం మెడిసిన్ యూస్ చేశాక ఇప్పుడు నార్మల్ అయ్యింది. నిన్న మా marriage anniversary కదా, ఈరోజు సాటర్డే, ఈరోజు ఫ్రైడే అనమాట. చక్కగా నార్మల్ అయితే అయిపోయింది, చక్కగా తింటుంది, పడుకుందండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు అనమాట ఆంజనేయ స్వామి దగ్గర తాయిత్ కడతారనమాట, అల్లరి చేయకుండా ఉండటానికి పిల్లలు. అక్కడికి తీసుకెళ్దాం అనేసి అయితే మా హస్బెండ్కి చెప్పాను, తీసుకెళ్తానన్నారు. రెడీ అయ్యామండి, తను వస్తే వెళ్ళాలన్నమాట. చక్కగా అయితే నార్మల్ అయితే అయిపోయిందనమాట. భయపడ్డాను కొంచెం, తనకి గ్యాస్ట్రిక్ అయిపోయింది, దానివల్ల అలా ఇబ్బంది పెట్టిందనమాట. ఎప్పుడు ఏడదండి, ఇప్పుడు నార్మల్ అయిపోయిందండి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
మ్యారేజ్ డే సెలబ్రేషన్ ఆ రోజే జరుపుకోవాలండి, బట్ నేనైతే మరి అవ్వలేదు కాబట్టి ఆ రోజు జరుపుకోవడం లేదు. ఈ మంత్ ట్వంటీ సెవెన్ నా బర్త్డే కూడా ఉందన్నమాట. ఈ రెండింటినీ కలిపి నేనైతే సెలబ్రేషన్ చేసుకుందాము ఒక దగ్గర అని అని ప్లాన్ చేసుకున్నానండి. అదైతే బాగుంటుందన్నమాట వీడియో. అందుకే మీకు ఏంటి ఆ సెలబ్రేషన్ అనేది రివీల్ చేయట్లేదండి, అది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది అనమాట. ఇంకా పాపకైతే తాయెత్తు కట్టించడానికైతే గుడికి తీసుకొచ్చామండి. ఇది మైసూర్ ప్యాలెస్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి అనమాట. ప్యాలెస్కి దగ్గర, ప్యాలెస్ పక్కనేనండి. ఇంకైతే ఆ గుడికి తీసుకొచ్చేసి ఇంకా దర్శనం, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని చిన్న పాపకి మేము నలుగురం కూడా తాయెత్తు అయితే కట్టించుకున్నామన్నమాట. ఫస్ట్ టైం అండి, ఇక్కడ మైసూర్లో ఉన్నాము, బట్ ఎప్పుడూ రాలేదనమాట. ఇప్పుడైతే వచ్చేసి పాపకి దిష్టి తీపించేసి చక్కగా తాయెత్తు అయితే కట్టించేసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా అయ్యిందండి. ఇది ఫ్రైడే అనమాట, ఫ్రైడే ఈవినింగ్ అండి వచ్చాము. అలాగా వచ్చేసి ఇంకా చక్కగా దర్శనం అయితే చేపించుకున్నాం అనమాట. అందుకే టూ డేస్ థర్స్డేది ఫ్రైడేది రెండు కలిపి పెట్టాను. అయితే పాపకి ఇంకా అలా ఉండటం వల్ల కొంచెం భయం వేసేసి ఇంకా నేను అప్సెట్ అయిపోయానండి మ్యారేజ్ యానివర్సరీతో. ఇంకా గుడికి వెళ్ళి వచ్చాము. తను అయితే ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది, చక్కగా ఉందండి. అందరు మీ బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి తనకి ఎప్పుడూ కూడా. ఇంకా చక్కగా తను ఇప్పుడైతే హ్యాపీగా ఉంది, హెల్త్ అంతా సరి అయిపోయింది అనమాట. టూ నిన్న ఈరోజు మెడిసిన్ తాగటం వల్ల క్లియర్ అయిందనమాట. ఫుల్ గ్యాస్ ఎక్కువగా ఫామ్ అయిపోయింది. నెక్స్ట్ అన్నీ నోట్లో పెట్టేస్తుందండి తీతి రావడం వల్ల. పళ్ళు వచ్చాయి, కింద పన్ను వచ్చింది, దానివల్ల కొంచెం పొట్టలో నొప్పి అండి. తనకి అన్ఈజీగా ఉండే అందుకే ఏడ్చిందనమాట. ఈ సెలబ్రేషన్ని ఇప్పుడు జరుపుకోలేకపోయాను కాబట్టి ఈ సెలబ్రేషన్ అయితే ఖచ్చితంగా జరుపుకుంటానండి ఒక టూ డేస్ తర్వాత పాప సెట్ అయ్యాక. ఆ సెలబ్రేషన్ వీడియో కూడా మీకు పెడతానండి. సెలబ్రేషన్ చేసుకుందామని అయితే నేను ఏం ప్లాన్ వేసుకున్నాను, ఎలా సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నానో ఆ విధంగానే చేసుకుంటానమాట. చేసుకొని అయితే మీకు వీడియో అయితే కంపల్సరీగా పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరైతే నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకైతే చరిష్మా అక్కడ శనగపిక్కలు ఉడకపెట్టినవి ఉంటాయి కదా పీనట్స్, అవి కొనమనంటే కొనిపెడుతున్నారనమాట వాళ్ళ నాన్న. కొనేసి అయితే ఇంకైతే అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయామండి. అంతా చక్కగా అయిపోయింది, చిన్ను నార్మల్ అయిపోయింది. నేనైతే హ్యాపీ. యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకోలేదు, బట్ పాప హెల్త్ అయితే రికవర్ అయ్యిందనమాట. అది హ్యాపీ అనమాట నేను.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే గుడికి వెళ్ళేసి అయితే వచ్చేసామన్నమాట. తాయెత్తు కట్టించేసాం చిట్టుకి. ఇప్పుడైతే సెట్ అయిపోయింది, ముందే సెట్ అయిపోయింది, ఇప్పుడైతే ఇంకా సెట్ అయిపోతుంది. చక్కగా ఫ్రీగా ఉంది. ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.